వాళ్ళే అన్నమాట. వాడు ఈయన. అందుకనే పరశురాముడు విల్లును కూడా విడిచి అందులో ఉన్న బలాన్ని లాగేసుకున్నాడు ఆయన. అవతారం మారింది కాబట్టి అంతే. అందుకని ఈ త్రేతాయుగంలో మటుకు రామచంద్రుడే, ఆయనకి సావు లేదు. సరయు సరయు నదిలో పోయి మునిగి వెళ్ళిపోయి పైకి అంతవరకే. కానీ ఆ మనుషుల్లాగా సావడం పారేయడం ఇవన్నీ ఏమి లేదుగా. ఆ కృష్ణుడు కన్నా జరిగింది కృష్ణుడికి, కానీ ఆయనకు లేదు. మళ్ళీ ఆయన మహానుభావుడే, దేవుడే. ఎవరు అవతారం ఎంతవరకు అంతవరకు. అందుకనే ఈయన జరామరణ వినాశాయ నమః, దేహశుద్ధికరాయ నమః ఉంది. జరామరణాలంటే సావు పుట్టుకల్ని తీసి పక్క పారేస్తారు, రోగాలు పోతాయి. రామారామ అంటే రోగాలు పోతాయి మెయిన్గా, రోగ నివారకుడు. తర్వాత సీతను తలుచుకోవడం వల్ల తల వస్తుంది. రామ్ అనే బీజం అగ్ని బీజం, నిప్పది. సీత అనే బీజం చల్లటి బీజం. అవి రెండు కలిస్తేనే సంతోషం, ఒక్కళ్ళు కలిపితే బాగుంటుంది. అట్లా మంగళహారతి పాడండి అబ్బాయిలు. అక్షంతలు ఏంటి అంతా పాదాల దగ్గర దగ్గరకు వచ్చి పాదాల దగ్గర.
మంచి వీడియో పెట్ట వీడియో తయారు చేయమను.
భజంత్రులు ఒక్క నిమిషం.
ఆగుతులే నువ్వు బామ్మ, నువ్వంట పడాలంట దీంట్లో. ఇద్దరు పక్క పక్కన ఉండనమ్మా. కొట్టానేగా ఉంచాలా? నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది, ఐదు నిమిషాలు.